శివలింగానికి పూజ అభిషేకం చెయ్యాలి అంటే మనకు వెయ్యి ప్రశ్నలు మన మదిలో మెదులుతూ ఉంటాయి. వాటికి సంబంధించిన కొన్ని సందేహాలకైనా సరే మనం ఈరోజు సమాధానాల్ని తెలుసుకుందాం.
హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా.
శివలింగానికి ఎవరు పూజ చేయాలి, అభిషేకం చేయాలి, ఏ సమయంలో చేయాలి, ఇంట్లో అసలు శివలింగం ఉంచుకోవచ్చా, ఎంత పరిమాణం ఉన్న లింగాన్ని ఉంచుకోవాలి, ఏ మెటీరియల్తో చేసిన లింగం ఇంట్లో పెట్టి పూజించుకోవచ్చు, పూజించిన తర్వాత అభిషేక జలాన్ని ఏం చేయాలి, అభిషేక పూజా సమయంలో ఏ స్తోత్రాలు చదవాలి, లింగాన్ని పూజించాలంటే రోజు తలస్నానం చెయ్యాలా అంటూ మనకు వచ్చే డౌట్స్ అన్నీ ఇన్ని కాదండి, బోల్డ్ అన్ని ఉంటాయి. మనమైతే కొన్నింటికి తప్పకుండా ఈ వీడియోలో సమాధానాలు చెప్పుకుందాము. లింగాన్ని ఇంట్లో పెట్టి పూజించుకుంటే చాలా చాలా మంచిదండి. రెండు అంగుళాల పరిమాణానికి మించి లింగం అనేది ఉండకూడదు. ఇత్తడి కానీ స్ఫటికము, మట్టి, వెండి, రాయి ఇలాంటి ఎలాంటి న్యాచురల్ మెటీరియల్ అయినా సరే మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ శివలింగానికి రోజు ప్రదోషం సమయంలో అభిషేకం చేస్తే చాలా చాలా మంచిది. ప్రదోష సమయం అంటే మీ అందరికీ తెలుసు కదా, సూర్యాస్తమయ సమయం తర్వాత అన్నమాట. సూర్యాస్తమయం తర్వాత మనం అభిషేకం అనేది చేసుకొని దీపం పెట్టుకొని పూజించుకున్నట్లయితే చాలా చాలా మంచిది. ఇక ప్రదోష సమయంలో కుదరని వాళ్ళైతే ఉదయమైనా కూడా చేసుకోవచ్చు. ఇక అభిషేకము పూజ ఎవరైనా సరే చేయవచ్చు. స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే కూడాను చేసుకోవచ్చు. మాంసాహారం తిన్నప్పుడు ఇక మైల లాంటిది ఉన్నప్పుడు లింగానికి పూజ అనేది చేయకూడదు. ప్రతిరోజు కూడా తలస్నానము, ఉపవాసాలు ఏమీ చేయాల్సిన అవసరం ఏమీ లేదండి. శుచిగా స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి పూజ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ మనం ఈరోజు నాన్ వెజ్ తిన్నామనుకోండి, తల స్నానం చేసిన తర్వాతనే పూజ అనేది రేపు చేసుకోవాలి. ఒకవేళ మీరు ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినట్లయితే ఆ లింగాన్ని పూర్తిగా బియ్యంతో కానీ లేదా పూర్తిగా నీళ్ళల్లో కానీ లింగాన్ని ఉంచి మనం వెళ్ళాలి. ఎందుకంటే స్వామి కంఠంలో విషాన్ని నింపుకొని ఉన్నాడు కదా, కనుక ఆ విషం వలన వేడి అనేది ప్రజ్వరిల్లుతూ ఉంటుందట. అందువల్ల రోజు నీటితో స్వామిని అభిషేకం అనేది చేసి మనం కూల్ చేస్తూ ఉంటాము. అందుకే స్వామివారి శిరస్సు పైన గంగాదేవి ఉంటుంది, స్వామిని చల్లబరచడం కోసం. అభిషేకం చేయకుంటే ఆ గరళం వేడికి నెగిటివ్ ఎనర్జీ అనేది పాస్ అయ్యి మనకు ఎన్నో చెడు ప్రభావాలు మన ఇంట్లో కనిపిస్తూ ఉంటాయి. అందుకే మనం ముందుగా చెప్పుకున్న బియ్యంతో కానీ లేదా వాటర్తో కానీ కప్పడం వలన నెగిటివ్ ఎనర్జీ అనేది రాదు.
ఇక మనం ప్రదోష వేళ పూజించుకోవాలి అంటే మధ్యాహ్నం భోజనం చేయవచ్చా అండి అని మళ్ళీ డౌట్ వస్తుంది. చెయ్యొచ్చు, కానీ మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత మనం సాయంత్రం పూజ చేయడానికి ముందు స్నానం చేసి పూజ అనేది చేసుకోవాలి. ఇక అభిషేకం చేసిన జలాన్ని మనం తీర్థంగా తాగవచ్చు, లేదా మొక్కల్లో అయినా పోయవచ్చు. అంతేకాని మరెక్కడా కూడా మనం పారబోయకూడదు. అభిషేకానికి ఆవు పాలనైనా ఉపయోగించవచ్చు, పంచామృతాలనైనా ఉపయోగించవచ్చు, లేదా మనం విభూతితో కూడా స్వామికి అభిషేకాన్ని చేసుకోవచ్చు. లేదా ఇవేమీ మా దగ్గర లేవండి అని అనుకుంటున్నారా? చక్కగా గంగాజలం కానీ లేదా శుద్ధమైన మంచి నీళ్లతో కూడా మనం చక్కగా స్వామిని అభిషేకించుకోవచ్చు. అభిషేకం చేస్తూ ఉన్న సమయంలో మనం రుద్రం అనేది చదువుకోవచ్చండి. రుద్రం చదవడం వచ్చిన వాళ్ళు చక్కగా రుద్రం చదువుకుంటే మంచిది. లేదా ద్వాదశ జ్యోతిర్లింగాల నామాలనైనా చదువుకోవచ్చు. లేకపోతే ఈ రుద్రాన్ని అందరూ చదవడానికి నోటికి రాదు కాబట్టి వాటిని శ్లోకాల రూపంలో తేలిగ్గా ఏ విధంగా చదువుకోవచ్చు అనేది మనకి కొన్ని శ్లోక ఒక పదిహేను శ్లోకాల రూపంలో ఉంది. ఆ పదిహేను శ్లోకాల రూపంలో ఉన్న రుద్రాన్ని మనం మరొక వీడియోలో తప్పకుండా తెలుసుకుందాము. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.